హాయ్ ఫ్రెండ్స్, బొంబాయి రవ్వ ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి కావాల్సిన ఐటమ్స్: ఎర్రగడ్డలు, కరివేపాకు, టమోటాలు, పచ్చిమిర్చి, పల్లీలు, బొంబాయి రవ్వ ఒక కప్పు, తాలింపు గింజలు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. కళాయి పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి,
సార్, ఇట్లా మా ఇంట్లో పెద్ద చాలా తప్పులు చేస్తున్నాయి, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చెప్పండి సార్ మీరు.
ఆయిల్ వేసుకున్న తర్వాత తిరుగుమాత గింజలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్న తర్వాత పల్లీలు కొంచెం వేగిన తర్వాత టమోటా ముక్కలు యాడ్ చేసుకుందాం. టమోటాలు వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాం, తగినంత సాల్ట్. ఈ టమోటాలు కొంచెం మగ్గిన తర్వాత వాటర్ పోస్తాం. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ పోసుకో. కొంచెం తొర్లిన తర్వాత రవ్వ వేసుకుందాం. ఎసురు కాగిన తర్వాత రవ్వ వేసుకొని కలుపుకుందాం. పిండి వేసి కలుపుకున్న తర్వాత, రవ్వ వేసుకొని కలుపుకున్న తర్వాత రవ్వ వేసి కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. అంతే, బొంబాయి రవ్వ ఉప్మా రెడీ.